నమస్తే ఫ్రెండ్స్, 5వ డోసు పోలీస్ టెక్నికల్ కాంబినేషన్ అగ్రిపో వేశాను. ఈ విధంగా ఉంది. నెక్స్ట్ నేను 6వ డోసుగా నా మిరప తోటలో ప్లెసివా మరియు ఇసాబియన్ కాంబినేషన్ వేస్తున్నాను 6వ డోసుగా. ఒకసారి చూడండి, ఇసాబియాన్ ప్లెసివా కాంబినేషను 6వ డోసుగా వేస్తున్నాను. నా మిరప తోటలో నేను 6వ డోసు ఈ మందులు పిచికారీ చేస్తున్నాను. ఓవరాల్గా 50 రోజుల మిరప తోట ఓవరాల్గా ఈ విధంగా ఉంది. నెక్స్ట్ మళ్ళీ మందు యొక్క రిజల్ట్ మీకు తెలియజేస్తాను. Thank you. Subscribe, share, like. Thank you.